Hello guys, welcome to Creative Sisters Pithapuram taluka. ఈరోజు మా అన్న వినీలాగ్ వచ్చేసి హైదరాబాద్ టు శ్రీశైలం. ఏంటి ఇంత సడన్గా శ్రీశైలం వెళ్తున్నా అనుకుంటున్నారా? తర్వాత చెప్తా. మేమైతే ఇక్కడికి ఎంజీబీఎస్ బస్ స్టాప్కి అయితే వచ్చేసాము. ఎప్పుడు అనుకుంటున్నారా? ఫోర్ ఓ క్లాక్ అయితే వచ్చాము మేము. ఈ టైంలో కూడా ఇంతమంది జనాలు ఉంటారని నేనైతే అసలు ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలే. ఫోర్ ఓ క్లాక్కి కూడా ఇంతమంది తిరుగుతున్నారు. మేమైతే ట్వంటీ థర్డ్ ప్లాట్ఫామ్ దగ్గర మా బస్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాం. చూస్తూ చూస్తూనే మా బస్ అయితే వచ్చేసింది. కానీ ఇంకా అయితే ఎక్కలేదు, ఎందుకంటే అప్పుడే స్టార్ట్ చేయరు కదా. ఇక్కడైతే మా అన్నయ్య సిగ్గుపడుతున్నాను నేను బ్లాగ్ తీస్తున్నా అని. బస్ ఎక్కాం, స్టిల్ వెయిటింగ్, ఇంకా రావాలి. బస్ డ్రైవర్ అయితే కౌంటింగ్ చేస్తూనే ఉన్నారు. అందరూ వచ్చేసారు, బస్ అయితే స్టార్ట్ అయింది. అసలు ఎందుకు సడన్గా ట్రిప్ చేసామంటే ఆ శివయ్య పిలిచాడో లేదా మాపై కరుణ చూపించాడో తెలీదు. సడన్గా మా ఫ్రెండ్ వెళ్దామనింది, ఇంట్లో అడిగితే ఓకే అన్నారు. అప్పటికప్పుడే టికెట్స్ బుక్ చేసుకుని మేమైతే స్టార్ట్ అయిపోయాము. సో ట్రిప్ అయితే చాలా బాగా అయింది. మేము పులిహోర చేసుకుందాం అనుకున్నాం, కానీ టూ ఓ క్లాక్ లేచి రెడీ అయ్యేసరికి ఫోర్ అయిపోయింది. సో ఏం చేసుకోలేదు, ఓన్లీ బ్రెడ్ టోస్ట్ చేసుకున్నాం. అందరికీ ఆకలైంది బస్ ఎక్కగానే. సో టోస్ట్ చేసుకున్న బ్రెడ్స్ అండ్ కాజునే తిన్నాము. తిని మంచిగా స్లీప్ వేసేసరికి మన ఏపీ అయితే వచ్చేసింది. ఈ బస్ డ్రైవర్కి ఎందుకో నా మీద కోపం ఉందనుకుంటా గాయస్. నేను బ్రెడ్ తింటున్నప్పుడే లైట్స్ ఆఫ్ చేశారు. అసలు ఏపీలో క్లైమేట్ కానీ, లైటింగ్ కానీ, అట్మాస్ఫియర్ కానీ అబ్బాబ్బాబ్బా సూపర్ గాయస్. అసలు నాకైతే చాలా బాగా అనిపించింది. మొత్తం ఎక్కడ చూసినా గ్రీనరీనే, కొండలు, చెట్లు, పుట్టలు, ఇంకా ఆ ఎయిర్ చాలా బాగుంది. ఇంకా మాటల్లో చెప్పలేను. డ్రైవర్ అయితే అసలు సూపర్ డ్రైవ్ చేశారు. చాలా స్లోగా మంచిగా నీట్గా తీసుకెళ్లారు. చాలా బాగా అనిపించింది ట్రిప్ అయితే. ఇంకా నెక్స్ట్ వ్లాగ్స్లో అన్నీ షేర్ చేస్తా. సో నేను ఒక క్వశ్చన్ అయితే అడుగుదాం అనుకుంటున్నా. మేమైతే ఫారెస్ట్లోకి వచ్చాము. అసలు మీరు ముందే శ్రీశైలం వెళ్ళి ఉంటే అసలు ఏ యానిమల్స్ని చూసారో చెప్తారా? నాకైతే ఒక్క మంకీస్ తప్ప ఏం కనిపించలేదు ఫ్రెండ్స్. అందరేమో టైగర్స్, పికాక్స్ అన్నీ ఉంటాయి అన్నారు. నాకు అసలు ఆ మంకీస్ తప్ప ఒక్క యానిమల్ కూడా కనిపించలేదు. మీకు కనిపిస్తే తప్పకుండా కమెంట్ చేయండి. నేనైతే చాలా వ్లాగ్సే తీసా, సో తప్పకుండా మిస్ అవ్వకుండా చూసేయండి. That's it. Subscribe to our channel. Bye bye.